హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను కూడా చాలా చాలా బాగున్నాను. పొటాటో స్నాక్స్ అయితే చేశానండి ఈరోజు. చూసారా, టమాటో పేస్ట్ చేసుకున్నాను కెచప్ టైప్లో, పుల్ల పుల్లగా తీయ తీయగా చక్కగా కారం కారంగా అయితే టేస్ట్ చేస్తున్నాను. సూపర్ టేస్ట్గా ఉందండి పొటాటో స్నాక్. అయితే మీరు కూడా ఈ విధంగా చేసుకుని ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది ఈ విధంగా చేసుకుంటే. చాలా సూపర్గా ఉందండి. అయితే నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. బ్రెడ్ ఫుడ్ అండి ఇది. అలాగే బంగాళాదుంపలు, ఒక ఎగ్ అండి, ఒక గుడ్డు. ఇది బ్రెడ్ పొడి. నాలుగు బంగాళాదుంపలు తీసుకున్నానండి పొటాటో. అలానే వన్ ఎగ్, ఒక కోడిగుడ్డు, అలాగే వన్ ఆనియన్ అండి, ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లిపాయ తురుము, కరివేపాకు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర అండి, చీలి, ధనియా. చూసారా, పొటాటో నేను ఉడకబెట్టుకుని ఉంచుకున్నాను కదా, ఇలా స్కిన్ తీసేయాలి. తొక్క అనేది తీసేసుకుని చక్కగా ఇలా మొత్తం తీసుకోవాలండి. అయితే నేను మొత్తం తీసుకుని చూపిస్తాను. మొత్తం తీసుకున్నానండి చక్కగాను. నేను కుమ్ముకుంటున్నానండి మెత్తగాను. ఉడకబెట్టిన బంగాళాదుంపలు ఈ విధంగా మెత్తగా కుమ్ముకోవాలి. మొత్తం కుమ్మేసుకున్నాను చూసారా. ఎప్పుడైతే కరివేపాకండి, కొత్తిమీర, అలాగే పచ్చిమిరకాయలు, అలానే అల్లం తురుము, ఉల్లిపాయ తురుమండి. మొత్తం మిక్స్ చేసుకోవాలి, మొత్తం దంచి పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా కుమ్ముకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నానండి, తగినంత చూసుకుని వేసుకోండి మీరైతే. కారం అండి, కొంచెం కారము. కారంలో అన్ని ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి సెపరేట్గా వేయక్కర్లేదు. ధనియాలు, జీలకర్ర, పసుపు అన్నీ మొత్తం లాలిక్కల పొడి మొత్తం మిక్స్ ఉన్నది కాబట్టి ఈ కర్రీ పౌడర్ వేసాను.
ఇవి బ్రెడ్ పొడి అని చెప్పాను కదా, టూ ఎగ్స్ తీసుకున్నాను. టూ ఎగ్స్ అయితే పట్టవండి, వన్ ఎగ్ పడుతుంది. ఎందుకైనా మంచిదని నేను రెండు తీసుకున్నాను. ఈ విధంగా అయితే పొటాటో కుమ్ముకుని రెడీ చేసుకున్నాను కదా. నేను కొంచెం ఆయిల్ తీసుకున్నానండి, చేతికి అప్లై చేసుకుని ఉండలు చుట్టాలి కదా. కుమ్ముకున్న పొటాటో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలు చూసి ఫ్రెండ్స్ మీరు కూడా ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. చక్కగా టేస్టీగా ఉంటుంది స్నాక్స్. మీకు ఎప్పుడన్నా తినాలని బుద్ధి పుడితే ఈ విధంగా ఫ్రెష్గా కొట్లోనే కాకుండా మన ఇంట్లో చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. అలాగే నేను చికెన్తో కూడా చేస్తాను, అలాగే ఫ్రాన్స్తో కూడా చేస్తాను, పచ్చిరాయలతో. ఒక్కొక్క వీడియో పెడుతూ ఉంటాను, చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మొదటిసారి నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, తప్పకుండా లైక్ అయితే ఇచ్చుకోండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేస్తూ ఉండండి. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ అయితే చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉండ చుట్టుకుని చక్కగా కలియబెట్టుకున్న ఎగ్స్లో అయితే కలపాలి. ముందుగా ఈ విధంగా చుట్టుకోవాలి. ఎగ్స్ కలుపుకున్న దాంట్లో కలుపుకుని ఈ విధంగా మా బ్రెడ్లో కలపాలి. చూసారా, చూపిస్తున్నాను. ముందుగా అయితే ఎగ్లు ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే పొడి పట్టాలి కాబట్టి. బ్రెడ్ పొడులు అయితే వేస్తాను. చక్కగా అంటుకునేటట్టు చేసుకోవాలి, చక్కగా ఉండ చుట్టుకోవాలి. ఇలా ఉండగా అయితే చుట్టేసుకోవాలండి. అలా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఈ విధంగా అయితే చుట్టేసుకోవాలండి మొత్తము చక్కగా. నేను ఏమేమి వేసానంటే ఉల్లిపాయ తురుము, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లము వేసుకున్నానండి పొటాటోలను. చూసారా, ఆ విధంగా మర్చిపోకుండా చక్కగా చేసుకోండి.
అయితే ఇంకా నాకు ఒకే ఎగ్గే పట్టింది, ఇంకా మిగిలిపోయింది కూడాను. మీరు తగినంతగా చేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువైతే ఎగ్స్ ఎక్కువ వేసుకోండి. నాకైతే నేను తక్కువగా చేసుకున్నాను కాబట్టి వన్ ఎగ్ వేసుకున్నాను. అయితే నేను ఇప్పుడు ఫ్రై చేస్తానండి. బ్రెడ్ కదా, నేను బ్రెడ్ అన్నాను కదా, మీకు తెలియకపోవచ్చు. ఈ బ్రెడ్ అండి చక్కగా పొడి చేసుకుంటే సరిపోతుంది. అలాగే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు పొడి చేసుకుని. మిల్కీ బ్రెడ్ అండి ఇది. నేను మిల్కీ బ్రెడ్తో అయితే చేస్తాను. అయితే నేను ఏ విధంగా ఫ్రై చేస్తానో చూడండి. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఎందుకంటే ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే చేదేస్తాయండి. తక్కువగానే వేసుకోవాలి ఆయిల్. నూనె అనేది తక్కువగానే వేసుకోవాలి. అయితే నూనె అయితే మరిగింది కాబట్టి నేను మొత్తం వేసేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయండి, మీరు కూడా ట్రై చేయండి. అలాగే పిల్లల కాడ నుంచి పెద్దల కాడ నుంచి అందరూ తినేవచ్చు. చక్కగా ఇలా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తిప్పుకోవాలి అటు ఇటు చక్కగాను. చక్కగా రెండు వైపులు కూడా చక్కగా నీట్గా వస్తాయి. ఉడకాలి కాబట్టి చిన్న ఫ్లేమ్లోనే పెట్టి మీరు వేగించండి ఈ విధంగాను. నూనె అయితే ఎక్కువ ఏమీ పట్టదు, ఎక్కువ వేయకూడదు కూడాను. అలా సింపుల్గా అయితే చేసేయాలి. ఒక్కొక్క వీడియో చేస్తూ ఉంటాను చూడండి ఫ్రెండ్స్. మీకు వచ్చి ఉండొచ్చు, రాకపోవచ్చు. రానట్లయితే వీడియో చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి ఈ స్నాక్స్, పొటాటో స్నాక్స్. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం. మీరు అలాగే కామెంట్ బాక్స్లో కూడా తెలియపరచండి. నేనైతే ఇప్పుడు టమాటాలు, రెండు టమాటీలు, పచ్చిమిరకాయలు నేను కట్ చేసుకున్నానండి. చూసారా, మిక్సీ చేసుకుంటాను. అలాగే చింతపండు పులుసు వేస్తున్నానండి, కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. ఒక బెల్లం ముక్క అయితే వేసుకున్నాను. టమాటాలు, బెల్లం ముక్క, కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. రెండు టమాటీలు, బెల్లం ముక్క, అలాగే పచ్చిమిరకాయలు రెండు మూడు రెబ్బలు అయితే నేను వెల్లుల్లిపాయలు వేసుకుని గ్రైండర్ చేసుకున్నాను, మిక్సీ చేసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత లిటిల్ అయితే సరిపోతుంది, కొంచెం అయితే సరిపోతుందండి. టొమాటో జ్యూస్కి కెచప్ టైప్లో ఉంటుంది. బెల్లం వేసాము కాబట్టి చక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా భలే టేస్ట్గా ఉంటుందండి. మీరు ఈ విధంగా ట్రై చేసి చక్కగా తినండి ఫ్రెండ్స్. ఈ వీడియో అందరికీ నచ్చుతుందని, యూస్ఫుల్ అవుతుందని ఆశిస్తున్నాను. అలాగే వీడియో మొత్తం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
అలాగే ఏ వీడియో పెట్టమంటారో నాకు కామెంట్ బాక్స్లో తెలియపరచండి ఫ్రెండ్స్. చూసారా చక్కగా ఉంది, చక్కగా ఉన్నాయి చూసారా friends. Okay friends, thank you.